నమస్తే అండి, welcome back to my channel Devi Hari vlogs. ఇవాల్టి వీడియోలో 2025 సంవత్సరంలో రథసప్తమి పండుగ ఎప్పుడొచ్చింది, ఈ పండుగను ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫస్ట్ టైం నా ఛానల్లో ఈ వీడియో చూస్తున్నట్లయితే please subscribe to Devi Hari vlogs. ఇంకా వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. హిందూ శాస్త్రంలో మాఘమాసం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అంటారు. ఈ 2025 సంవత్సరంలో రథసప్తమి ఫిబ్రవరి 4వ తేదీన మంగళవారం వచ్చింది. ఈ రోజు నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రథసప్తమి రోజు పాటించే ప్రతి చర్య వెనుక ఆధ్యాత్మిక ఆరోగ్య రహస్యాలున్నాయి. ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడి జన్మదినమే రథసప్తమి. భూమికి మొట్టమొదటిగా దర్శనమిచ్చి రథాన్ని అధిరోహించాడని మత్స్యపురాణం చెబుతుంది. ప్రాణులకు చలిని తొలగించి నూతనోత్తేజం నింపే పర్వదినమిది. ఈ రోజు నుంచి పగటి సమయం ఎక్కువ, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. ఇతర మాసాలలో సప్తమి తిథుల కన్నా మాఘమాసంలో వచ్చే శుక్లపక్షంలోని సప్తమికి ఎంతో విశిష్టత ఉంది. మాఘశుద్ధ సప్తమి నాడు ఆదిత్య కశ్యపులకు సూర్యుడు జన్మించాడు. అందుకే ఈరోజు సూర్య భగవానుడిని తమ శక్తి కొలది పూజిస్తారు. అలాగే ఈ రోజున సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయి. ముందుగా రథసప్తమి రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. రథసప్తమి రోజు తెల్లవారుజామున నిద్ర లేచి పవిత్ర నదిలో స్నానం ఆచరించాలి. ఈరోజు తలంటు స్నానం చేయడం వల్ల అనేక రోగాలు నయమవుతాయని చెప్తారు. సూర్యుడికి ప్రీతిక అయిన జిల్లేడు ఆకులు తీసుకుని తల మీద పెట్టుకుని స్నానం ఆచరిస్తే ఫలితం ఉంటుంది. 3, 5 లేదా 7 జిల్లేడు ఆకులను తీసుకుని వాటి మీద అక్షతలు, రేగుపళ్ళు ఉంచి తలంటు స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వల్ల కర్మనా చేసిన పాపాలు తొలగిపోతాయి. ఇప్పుడు సూర్యుడికి అర్ఘ్యం ఎలా సమర్పించాలో తెలుసుకుందాం. సూర్యుని ఆరాధనలో ముఖ్యమైన భాగం అర్ఘ్యం సమర్పించడం. స్నానం చేసిన అనంతరం రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో కుంకుమ, ఎర్రని పువ్వులు, ఎర్ర చందనం, నువ్వులు వేసి సూర్యుడికి ఆ నీటిని సమర్పించాలి. ఇలా చేసినప్పుడు ఆదిత్య హృదయం పారాయణం చేయడం మంచిది. పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సూర్యుని కిరణాలు పడే చోట తులసి చెట్టు ఉండే దగ్గర ఓ పీటను పెట్టి దాన్ని పసుపుతో శుద్ధి చేసి ముగ్గులు పెట్టి సూర్యభగవానుని ఫోటోను లేదా ప్రతిమను ఉంచాలి. గంధం కుంకుమతో బొట్టు పెట్టి ఎర్రని పుష్పాలతో సూర్యుడిని అలంకరించాలి. 7 చిక్కుడుకాయలను తీసుకుని రథంగా తయారు చేసుకోవాలి. ఈరోజు సూర్యునికి నేతితో దీపం వెలిగించాలి. రథసప్తమి రోజు పాలు పొంగించే విధానం. ఆవు పిడకలను కర్పూరంతో వెలిగించి దానిపై ఇత్తడి పాత్ర ఉంచి ఆవు పాలు పొంగించిన తరువాత అందులో బియ్యం, చక్కెర, బెల్లం, నెయ్యి వేసి పరమాన్నం చేయాలి. ఇలా చేసిన పరమాన్నం అంటే సూర్యునికి ఎంతో ప్రీతి. మీ దగ్గర పిడకలు అందుబాటులో లేకపోతే మీరు వాడే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకునైనా పాలు పొంగించవచ్చు. పంటలు చేతికొచ్చే కాలంలో వచ్చిన సప్తమి కాబట్టి ఈరోజు వండే పరమాన్నంలో కొత్త బియ్యం వాడతారు. బెల్లం వేసి చెరుకు గడతో తిప్పుతూ పరమాన్నం చేయాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్యనారాయణునికి నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు ప్రసాదం పంచిపెట్టడం కూడా చిక్కుడు ఆకుల్లోనే పెట్టాలి. పాలు పొంగించడం అంటే ఇంటి అభివృద్ధికి సంకేతం. ముందుగా గణపతిని పూజించి ఆదిత్య హృదయం, సూర్య అష్టకం చదవాలి. సూర్యదేవుణ్ణి పూజించి ఆయురారోగ్యాలు ప్రసాదించమని కోరుకోవాలి. రథసప్తమి రోజు సూర్యుని పూజించే అవకాశం లేని వారు మాఘమాసంలో ఏదో ఒక ఆదివారం రోజైనా పూజించిన సత్ఫలితం ఉంటుందని పండితులు అంటున్నారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. రథసప్తమి పండుగ ఎలా జరుపుకోవాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And thank you for watching. Please subscribe to Devi Hari vlogs.